ఈ ఎన్నికల్లో దయచేసి కారు గుర్తుకు ఓటేయండి. ఎవడో ఎక్కడోడో కడియం శ్రీహరి ఎక్కడి నుంచి వచ్చిండు, మన ఊరి కాడు కాదు, మన మండలం కాదు, మన నియోజకవర్గం కాదు. కడియం శ్రీహరి ఐదు నెలలు అయింది కదా, ఐదు నెలల్లో ఎందుకు ఒక్కసారి రివ్యూ చేయలే? నేను ఇలా కాంట్రాక్ట్ వర్క్ తెచ్చినాం, వర్క్ తెచ్చినాం కదా, వర్క్ తెచ్చిన తర్వాత ఆ వర్కును చేయించుకోవాల్సిన బాధ్యత ఎవరిది? వర్కును చేసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? ఎమ్మెల్యే ఏం మీకుతాండు? ఎమ్మెల్యే వచ్చింది కదా, ఎమ్మెల్యే ఏం మీకుతాండు? నేను వర్క్ తీసుకొచ్చి, నువ్వు వర్క్ తీసుకొచ్చి ఇవాళ టెండర్ వేపించి ఇనాగ్రేషన్ చేపించి ఒక్కొక్క ప్యాకేజ్ చేపిస్తున్నా కదా. ఇవాళ ఉన్న ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు కానీ ఇక్కడ నుంచి వెళ్ళి దొబ్బు తిందాం నాయకులు కడియం శ్రీహరితో ఎందుకు పని చేయించట్లే? ఎందుకు పని చేయించట్లే? బరాబర్గా కడియం శ్రీహరి ఇంకో మూడు నెలల్లో రాజీనామా చేసి పీకాల్సిందే, రాజీనామా చేసి పీకాల్సిందే. బరాబరుగా పీసరకు నీళ్లు తెచ్చే మొగాడు పల్ల రాజేశ్వర్ రెడ్డి. తీసుకొచ్చి చూపిస్తా, తీసుకొచ్చి చూపిస్తా, ఎవరు ఆపుతాడో కూడా చూస్తా. పీసరలోనే ఇవాళ పెద్ద మార్కెట్, సబ్ మార్కెట్ తీసుకొచ్చినాం. పీసరలోనే లోకేత్ అన్నకు నీళ్లు తీసుకొచ్చినాం. పీసరలోనే మిగతా వాటి కూడా బరాబరిగా నీళ్లు తీసుకొని వస్తాం. నీళ్లు తీసుకురావడం చేత కాని వాళ్ళు ఇవాళ ఇక్కడ ఉన్న నాయకులు కొద్దిమంది అక్కడ పోయి పల్ల రాజేశ్వర్ రెడ్డి పచ్చ పల్ల రాజేశ్వర్ రెడ్డి ఏం తెస్తాడు? పని తెస్తాడు. టెండర్ వేపించిన, ఇనాగ్రేషన్ చేపించిన, ఐదు నెలల నుంచే ఐదు నిమిషాలు టైం లేదా కడియం శ్రీహరికి పని కోసం రివ్యూ చేయడానికి? ఏం చేస్తా నేను? నన్ను జనగామకు పంపిస్తే జనగామ ప్రజల కోసం నేను పోయినా, జనగామ పనులు నేను చేయాలి. అయినా ఈ ప్రాంతం ప్రేమతో ఇవాళ వచ్చిన. మనం గులాబీ జెండా మీద ఓట్లేస్తే నీ బిడ్డ సీటు కోసం పోయినావు కదా, నీ బిడ్డ యొక్క నీకు డబ్బుల కోసం పోయినావు కదా, నీకు పదవి కోసం పోయినావు కదా, ఎందుకు మా పీసరా నేను తెచ్చిన పని ఎందుకు ముందు పడకుండా నువ్వు అడ్డుకుంటున్నావు? ఎందుకు చేయట్లే? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. నీకు సిగ్గు శరం ఉంటే ముందు రాజీనామా చేసి మళ్ళా పీసరకు రా, మళ్ళా సోర్సి పనికి రా. నాది మేము పీసరతో కలిసి ఉన్నాం. పీసర్లో నీళ్ళు వస్తేనే నాకు కూడా నీళ్ళు వస్తాయి. నా భూమి కూడా ఇక్కడే ఉంది కదా, మీ అంబడే ఆనుకొని ఉంది కదా. ఖచ్చితంగా ఇవాళ పీసరకు తెచ్చిన పని కంటిన్యూ అవుతుంది. పనులు కూడా మొత్తం కూడా ఎలక్షన్ అయిన తర్వాత పూర్తిగా వచ్చే సీజన్ లోపల ఖచ్చితంగా ఎవడు అడ్డుకున్నా మీ అందరికీ, మీ అందరి బిడ్డగా, ఈ ప్రాంత బిడ్డగా నీళ్ళు తప్పనిసరిగా తీసుకొస్తానని చెప్పి మాటిస్తున్నా. రెండు, ఈ ప్రాంతం కానివాడు, ఈ ఊరి కానివాడు, ఈ మండలం కానివాడు ఇవాళ ఇక్కడికి వస్తే చాలాసార్లు మనం ఓడించినాం ఇదే కడియం శ్రీహరిని. రెండు వేల నాలుగులో ఓడించినాం, విజయరామరావుని గెలిపించినాం. రెండు వేల తొమ్మిదిలో రాజాని గెలిపించినాం, ఈయన ఓడించినాం. రెండు వేల పన్నెండులో ఈయన ఓడించినాం. మళ్ళా గులాబీ కండువా వేసుకొని వస్తే మన అందరం కూడా ఇవాళ ఇదే వేలేరు, ఇదే పీసరా, ఇదే వేలేరాన్ని గెలిపించిండ్రు. కానీ ఇంత కూడా కృతజ్ఞత లేదు. ఈ ఊర్లోకి ఎప్పుడన్నా వచ్చిండా? ఈ ఊరోళ్ళకి ఎప్పుడైనా అపాయింట్మెంట్ ఇచ్చిండా?
ఈ ఊరి మీద ప్రేమ ఇయ్యాల ఒలకపోస్తున్నాడు. నిన్న కూడా వచ్చి ఈ ఊరోళ్ళు కాదు పక్క ఊర్లో వాళ్ళ వాళ్ళని తీసుకొని వచ్చి మా రవణతో ఏదో మోసం చేసి మాట్లాడితే మా రవణ కూడా తెలిసి వచ్చింది. మిగతా వాళ్ళందరూ కూడా అన్ని ఊళ్ళలో ఊర్లు మొత్తం కూడా ఏకమై మళ్ళా కడియం శ్రీహరి ఈ ప్రాంతానికి రాకుండా దెబ్బ కొట్టాలి. కడియం శ్రీహరి రాకుంటేనే మన పనులు అవుతాయి. ఏం ముఖం పట్టుకుని మండలం తెచ్చిండా, రోడ్లు వేసిండా, మార్కెట్ తెచ్చిండా, ఏం ప్రయత్నం చేసినా ఇక్కడికి వచ్చి ఓట్లు అడుగుతాడు. నాకు ఓట్లు అడిగే హక్కు నాకున్నది. ఇంతకుముందు నేను వచ్చి ఎప్పుడు కూడా ఎక్కువ అడగలే. మొట్టమొదటిసారి నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఇలా జనగామ ఎమ్మెల్యేగా ఉండొచ్చు, రెండు కళ్ళుగా జనగామకి ఎంత పనిచేస్తున్నా స్టేషన్ ఘన్పూర్ కూడా, ఎందుకంటే ఖచ్చితంగా రెండు కళ్ళలా చూసుకుంటా. ఒకటి. రెండోది, ఈ ఊర్లో ఉండే ఎవరికైనా ఏ ఇబ్బందులు వచ్చినా ఆరోగ్యరీత్యా ఒక్క పైసా ఖర్చు లేకుండా నా హాస్పిటల్లో పెట్టి చేపిస్తాను. మీ అందరూ మాటిస్తున్నా. నా హాస్పిటల్లో పెట్టి వేలేరు మండలంలో అందరిని ఎట్లా చేస్తున్నావు, పీసర్ సంబంధించింది ఎవరు వచ్చినా ఇప్పటికి ఆరు వేల మందికి జనగామ వాళ్ళందరికీ వైద్యం చేపించిన, ఇక్కడ కూడా బరాబర్ చేపిస్తా. ఎందుకంటే అట్లానే కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందనేది మీకు దయచేసి రెండు వేల ఐదు వందలు మా అక్కలందరికీ కూడా ఇస్తా అని చెప్పేసి అన్నారు. ఎవరికైనా వచ్చినాయా రెండు వేల ఐదు వందలు? ఎవరికి రాలే కదా. రెండు వందల రెండు వేల పింఛన్ నాలుగు వేలు చేస్తా అన్నారు. ఎవరికైనా వచ్చిందా నాలుగు వేల పింఛన్? తులం బంగారం ఖచ్చితంగా కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తాడు, నేనైతే తులం బంగారం పెడతా అని చెప్పేసి అన్నారు. తులం బంగారం ఎవరికైనా వచ్చిందా? మీ యొక్క బుజ్జి కాలేజీ పోయినట్లయితే స్కూటీ పంపిస్తానని వచ్చిందా? మరి ఏమి ఇయ్యలే కదా, ఒక్క ఐదు పైసల బిల్ల కూడా ఐదు నెలలు ఇయ్యలే కదా, ఎందుకు కాంగ్రెస్కు ఓటేయాలి? రెండోది, రైతాంగానికి రైతు బంధు పదిహేను వేలు ఇస్తానని ఇచ్చిండా ఎవరికన్నా? ఇవాళ వడ్లకు ఐదు వందల రూపాయలు ఎక్కువ ఇస్తానని ఇచ్చిండా? ఇవాళ రైతు బీమా ఐదు లక్షలు వస్తే బంద్ చేస్తానంటాడు, మంచిగుందా అది బంద్ చేయాలన్నా? అదేవిధంగా రుణమాఫీ రెండు లక్షల రూపాయలు డిసెంబర్ తొమ్మిదిన చేస్తానన్నాడు, వచ్చినా రుణమాఫీ రెండు లక్షల వరకన్నా? మరి ఇన్ని మాయమాటలు చెప్పినా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒక్క మూరెడు మోరీ తీయలే, ఒక్క ఫీటు రోడ్డు వేయలే, ఒక్క ఐదు పైసలు మా అక్కజన్నల అకౌంట్లో వేయలే, మా రైతులకు సంబంధించింది అన్నీ కూడా బంద్ చేసిండ్రు. అతి పేద అభ్యర్థి సుధీర్ కుమార్ కారు గుర్తుకు ఓటేయండి. మొత్తం కూడా ఇవాళ ఇక్కడ ఇక్కడి నుంచి పోయినా వాళ్ళ నాయకులకు బుద్ధి చెప్పాలి. ఇరవై నాలుగు గంటలు నా దగ్గరకు వచ్చి ఇతరులను ఎవరు రానియకుండా పనులు చేసుకున్న నాయకులు ఇవాళ దొంగ మాటలు చెప్తుంటే, కడియం శ్రీహరి మాట్లాడుతుంటే ఎట్లా ఊరుకుంటారు? ఈ ప్రాంతం వాడు కాదు, ఏం చేసిన వాడు కాదు, ఇన్ని రోజుల నుంచి ఇన్ని పనులు చేస్తే నన్ను మాట అంటే ఇక్కడ ఉన్న ఈ దొంగ నాయకులు, ఈ వలస నాయకులు, ఈ యొక్క అసమర్థ నాయకులు, పోయిన నాయకులు ఎట్లా ఊరుకుంటారు? దయచేసి మీరు ఆలోచించండి. వాళ్ళందరూ కూడా ఓటుతోనే బుద్ధి చెప్పాలి తప్పనిసరిగా. మళ్ళొకసారి చెప్తున్నా, మన దగ్గర పైసలు ఓట్లకు మనం ఇవ్వం.
ఇంతకుముందు కూడా ఇవ్వలే. వాళ్ళ దగ్గర ఇవాళ కేసీఆర్ దగ్గర తెచ్చుకున్నాడు, కాంగ్రెస్ వాళ్ళ దగ్గర తెచ్చుకున్నాడు, కాంట్రాక్టర్ల దగ్గర దొబ్బి తిన్నాడు. కడియం శ్రీహరి పంపిస్తాడు రెండు వేల రూపాయలు, తీసుకోండి. ఎవరు పంపించినా బీజేపీ అభ్యర్థి పంపిస్తాడు, ఆయన ఇచ్చింది కూడా తీసుకోండి. కానీ ఓటు మాత్రం దయచేసి నే కారు గుర్తుకేయండి. పల్లా రాజేశ్వర్ రెడ్డి మీ బిడ్డ అని చెప్పేసి, మీకు పనిచేసిన బిడ్డ పని చేస్తాడని చెప్పేసి మీ అందరూ వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు. జై తెలంగాణ.